రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం మహిబాద్ జిల్లా కురవి మండలం నల్లెల్ల గ్రామం గాజా తండా గ్రామంలో రైతు భద్రు గారి తోటలో ఉన్నాము. వీరు తోటి రైతులతోటి ఈ తోట చూడడం జరిగింది. నిజంగా గ్రామస్తులందరూ కూడా వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచారు. అలానే తోటి రైతులు ఉన్నారు, వారి అభిప్రాయాలను తెలుసుకుందాం.
ఎస్కే ఖాజామియా నా పేరు. ఈ 3 సంవత్సరాల నుంచి ఇది విత్తనం వేస్తుండు, బాగానే ఉంది. మేము కూడా అంతా చూసినాం రైతులు. వాళ్ళు కూడా కంపెనీలు వచ్చారు, మాకు కూడా చూపించారు, మేము కూడా చూస్తున్నాం. మంచిగానే ఉంది సార్. చెట్లు బాగానే ఉన్నది, కాపు కూడా దగ్గర ఉంది, గనుపు దగ్గర ఉంది. చెట్టు అసలు మనిషి పోయి అయితే లేకుండానే ఉంది. ఎదుగుదల కూడా బాగానే అనిపించింది. పూత పిందె బాగానే ఉంది. కుమ్మకుళ్ళుడు ఇక్కడ ఏం లేదు. నల్లి కూడా పెద్దగా దీని మీద ప్రభావం లేదు, ముడత కూడా లేదు, బొల్లి రోగం కూడా లేదు, పూత కూడా రాలిపోలేదు, బొల్లి రోగం లేదు, మంచి బొబ్బ కూడా దీనికి రాలేదు. విత్తనానికి స్టెప్ బై ఫస్ట్ స్టెప్ పడ్డది, రెండోది మూడో స్టెప్ లో ఉంది. ఇప్పుడు లాస్ట్ దాకా కూడా అదే సైజు ఉంది సార్. ఇది నెంబర్ 1 క్వాలిటీ కిందకే పొద్దు హై రేట్ పోద్ది. మచ్చ కూడా లేదు, కాయ పండు కూడా ఇప్పుడు పండు చూసిన వచ్చిన వారికి మచ్చ లేదు. మంచిగానే వేసుకుంటే బాగానే దిగుబడి వస్తుంది. వేసుకోవాలని కోరుతున్నాం రైతులకు కూడా. ఇది చూసినాక వచ్చే సంవత్సరం నెక్స్ట్ నేను కూడా పెట్టుకుంటాను. నేను 2 ఎకరాలన్నర వేస్తున్నా సార్ సంవత్సరానికి. అలా 1 ఎకరం సుమారుగా వేసుకుంటా.
నా పేరు ధరావత్ కేవల. ఏం కూడా సూపర్ టైగర్ కాపు కూడా మంచిగా వచ్చింది, కాయ కూడా సైజ్ బాగుంది. ఈ ఇంత వేసుకుంటే చాలా మంచిగా ఉంటది. ఈ కాయ కూడా పొడుగుంది, కలర్ కూడా బాగుంది. ఇలాంటి ముడత గానీ ఈ నల్లి కూడా తట్టుకునే రకం ఇది. ఈ రైతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడే చూస్తున్నాం, నెక్స్ట్ మేము కూడా వేయాలనుకుంటున్నాం. ఇది దీని కలర్ లో బాగుంది, కాయ కూడా పొడుగ్గా బాగుంది. ఈ నల్లి కూడా అంత ఏం లేదు, ముడత గీడత ఏం లేదు, తేటగా ఉంది.
నల్లెల్ల గాజా తండ మాది. నా పేరు బానోత్ అనిల్.
అనిల్ గారు, ఈ విత్తనాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు?
3 సంవత్సరాల నుంచి సార్.
3 సంవత్సరాల నుంచి సూపర్ టైగర్ అనే విత్తనాన్ని రెగ్యులర్ గా వాడుతున్నారు.
వాడుతున్నాం, రెగ్యులర్గా వాడుతున్నాం. అయితే 3 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం బాగా వచ్చింది, ఇంకా బాగా వచ్చింది.
ఓకే,
కాయలు కూడా మంచిగానే, మంచి స్టెప్ మీద స్టెప్ వచ్చింది, మంచిగా పొడుగు సైజు కూడా బాగానే వచ్చింది సార్.
మార్కెట్లో అధిక ధర పలుకుతుందని చెప్పేసి చెప్పారు జెండా పాటకు.
మంచిగానే జెండా పాట కూడా మంచిగానే పడుతుంది సార్. రేటు మంచిగానే పడుతుంది.
ఇది తెగుళ్ళకు కానీ మిగతా దానికి కానీ సమర్థవంతంగా తట్టుకుంటుంది.
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు.
తోట చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అనిల్ గారు వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. అదే రకంగా మార్కెట్లో అధిక ధర పలుకుతుందని కూడా వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. గత 3 సంవత్సరాల నుంచి వీరు ఇదే విత్తనాన్ని వాడుతున్నారంటే ఈ విత్తనాన్ని ఎంత నమ్మకం పెట్టుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 35 నుంచి 40 క్వింటాల్ దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచిగా సాగు చేసిన భద్రు గారికి మా కంపెనీ తరపున, మా తరపున ధన్యవాదాలండి.